NAIK nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మెట్ట దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం. A R B C V R private travel bus ముప్పై ఆరు మందితో నెల్లూరు నుండి హైదరాబాద్కు బయలుదేరిన బస్సు బస్సు టైర్ పంచర్ అవడంతో అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి నంద్యాల నుండి కడప వెళ్తున్న లారీని ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే బస్సు డ్రైవర్తో సహా లారీ డ్రైవర్ మృతి చెందాడు. బస్సు లారీని ఢీకొట్టిన వెంటనే బస్సు ముందు భాగంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో బస్సు డ్రైవర్ బస్సులోనే సజీవ దహనమయ్యాడు. ప్రయాణికులు అప్రమత్తమై అత్యవసర ద్వారాన్ని తెరుచుకొని ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఇద్దరికీ గాయాలయ్యాయి. కళ్ల ముందే బస్సు మరియు లారీ పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని క్షతగాత్రులను వన్ not eight వాహనం ద్వారా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఎస్పీ సునీల్ షేరాన్, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తన సిబ్బందితో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదానికి గల కారణాలు తెలుసుకుంటున్నారు. నంద్యాల ఎస్పీ మాట్లాడుతూ ప్రయాణికులకు ఎలాంటి ప్రాణహాని లేదని, గాయాలైన కొంతమందిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించామన్నారు.
కింద నుంచి రండి అన్న, మన కింద నుంచి రండి.
కింద పట్టదులేండి, ఆపోజిట్లో వస్తాం బ్రదర్.
కొంచెం ఫాస్ట్ రండి అన్న, కొంచెం తొందర రండి అన్న.
బస్సులోనా లేకపోతే
వస్తాం వస్తాం బ్రదర్.
అదే అదే ఏరుంటాయి, పగులుతాయి.
అవునా పోయిందిలే. ఇది కాదన్నా,
తల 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 పగిలింది, తల పగిలింది.
ఈ డ్రైవర్ అనుకుంటా.
అవునా లేదేనా?
పొమ్మని చెప్పు, నిలబడద్దని చెప్పు. పట్టుకోండి, పట్టుకో పట్టుకో. బండి ఆపమని చెప్పు.
ఏ పోతే పో, లేకపోతే నేను వాడు పోతే.
సునీల్ శర్వాన్, సుశాల్ సుశాల్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.